ప్రభునామమున శుభములు. నేటి వేదవాక్యము: బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు దేవుని యందే గుప్తములై ఉన్నవి. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనము. ప్రార్థింతుము. సర్వశక్తిగల దేవ, మీ ఘననామానికి వందనాలు. సర్వ సమృద్ధికి ఆధార భూతుడా, నీకు వందనాలు. ఈ నూతన దినాన్ని మా జీవితాల్లో మీరు ఇచ్చినందుకు వందనాలు. ఈ దినమంతటిలో మా ప్రియులందరినీ దాచి కాచి భద్రపరచండి. దిన పనులలో, ప్రయాణములలో నీ క్షేమమును దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకి ఆరోగ్యమును దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి నీ సహాయమును దయచేయండి. నూతనంగా తలపెట్టిన కార్యములను నెరవేర్చండి. జన్మదినం కానీ వివాహ దినం కానీ జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను దయచేయండి. దినదీవెన ఆశీర్వాదంతో నింపమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమెన్.